హాయ్ గాయ్స్, ఈరోజు మరో కొత్త టాపిక్తో అయితే మీ ముందుకు అయితే వచ్చేసాను. సో అదేంటంటే, సో మీ పేరు మీద మీకు తెలియకుండా ఎన్ని SIM Cards రన్ అవుతున్నాయి, అదేవిధంగా మీ ఆధార్ కార్డు మీద ఎన్ని సిమ్స్ లింక్ అయి ఉన్నాయో అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. సో ఇన్ జనరల్గా మనం ఏం చేస్తాం, మనకి ఏమైనా సిమ్ కావాలంటే దగ్గరలో ఉన్న మొబైల్ షాప్కి వెళ్ళేసి మన ప్రూఫ్లు ఇచ్చేసి అథెంటికేషన్ వేసేసి మన SIM card అయితే తీసుకుంటాం. సో కొంతమంది ఏం చేస్తారు, ప్రూఫ్లెస్ సిమ్లు తీసుకుంటారు. ఈ ప్రూఫ్లెస్ సిమ్లు ఎలా వస్తున్నాయి, ఎలా డేటి ఆధార్ కార్డు బేస్ చేసుకొని ప్రూఫ్లెస్ సిమ్లు వస్తాయి మనం ఎప్పుడైనా ఆలోచించామా? సో ఆలోచించలేదు. సో జనరల్గా ఏం చేస్తారంటే మన ప్రూఫ్లు బేస్ చేసుకుని వాళ్ళకి ప్రూఫ్లెస్ సిమ్లు అనేవి జనరేట్ చేస్తారు. సో ఇప్పుడు ఏమైనా వాళ్ళు ఆ ప్రూఫ్లెస్ సిమ్ మిస్యూజ్ చేయడం వల్ల ఫస్ట్ సైబర్ క్రైమ్ వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ రీచ్ అవుట్ అయితే మనల్ని రీచ్ అవుట్ అవుతారు. సో అలా జరగకుండా ఉండాలంటే మన పేరు మీద ఎన్ని సిమ్స్ రన్ అవుతున్నాయో, మన ఆధార్ కార్డు మీద ఎన్ని Sims రన్ అవుతుందో తెలుసుకోవాలంటే మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ అయితే ఏ అయితే ఆ సిమ్స్ అనేవి మన పేరు మీద ఉన్నాయో అవన్నీ మేము బ్లాక్ చేద్దాం. సో ఎలా బ్లాక్ చేయాలి, ఏం చేయాలి, ఏ పోర్టల్లోకి వెళ్ళాలి, సో అవన్నీ అయితే ఈ వీడియోలో నేను ఫుల్ ఫ్లెడ్జ్ చెప్తాను. సో వీడియో చివరి వరకు అయితే చూడండి. సో అదేవిధంగా ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నారో, సో ఎవరైతే మన కొత్తగా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోతాం. కోసం అయితే ఫస్ట్ మనం క్రోమ్లోకి వెళ్ళాలా. క్రోమ్లోకి వెళ్ళేసి మన TAFCOP Tafcop అని ఒక పోర్టల్ ఉంటుంది. అది sancharisaathi.com అనేది టెలికమ్యూనికేషన్ వాళ్ళ యొక్క గవర్నమెంట్ పోర్టల్. సో ఈ పోర్టల్లోకి వెళ్ళేసి TAFCOP మన ఫస్ట్ పోర్టల్ వస్తుంది, దాన్ని అయితే పిక్ చేసుకోవాలా. సో దాంట్లో పిక్ చేసిన తర్వాత ఇక్కడ అయితే మనం చూడొచ్చు డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్. సో ఇది telecommunication government trusted app. So ఇక్కడ ఏంటంటే, సో ఇప్పుడు దాకా వాళ్ళకు వచ్చిన రిక్వెస్ట్ రిగార్డింగ్ మన ఇష్యూని మనలాగేనే ఎవరైతే మనకు తెలియకుండా మన పేరు మీద సింబల్ తీసుకొని సో ఇలా ఉన్న ఇప్పుడు దాకా వాళ్ళకి వచ్చిన రిక్వెస్ట్లు 64,80,620 వచ్చిన రిక్వెస్ట్లు ఇప్పుడు దాకా. సో అందులో వాళ్ళు 54,86,591 రిజాల్వ్ చేశారు. అంటే అందులో అన్నిటి వాటిని బ్లాక్ చేశారు. సో చూసారా, మనకు తెలియకుండా ఎంత ఫ్రాడ్ జరుగుతుందో. సో మన నెంబర్ మేము చెక్ చేసుకుంటాం, మన పేరు మీద ఎన్ని ఉన్నాయో మనం చెక్ చేసుకుంటాం. ప్రస్తుతానికి అయితే నేనైతే ఇక్కడ నా నెంబర్ అయితే ఇస్తున్నాను. ఓకే, నా నెంబర్ అయితే ఇచ్చేసాను ఇక్కడ. అండ్ ఇక్కడ క్యాప్చా ఇవ్వాలా. సో క్యాప్చా ఏంటంటే మనకి చాలా easy captcha, sorry easy captcha చేసుకున్నాం. JHJQJK valid captcha. So successful అవుతుంది. సో మనకనేది ఒక OTP వస్తుంది. సో ఓకే పిక్ చేసుకుంటే మనకు OTP వస్తుంది.
మొబైల్కి అయితే ఓటీపీ వచ్చింది. సో ఓటీపీ అయితే మనకైతే ఎంటర్ చేయాలా, 703583. So valid. So login చేయాలా. లాగిన్ బటన్ పిక్ చేసుకున్నప్పుడు మనకనేది ఈ పేజ్ నుంచి వేరే పేజీకి మూవ్ అవుతాం. సో ఆ పేజీలోనే మనకు అన్నీ కనిపిస్తాయి. సో చూసారా, నా పేరు మీద నాకు తెలియకుండా ఎక్స్ట్రా 2 నెంబర్స్ ఉన్నాయి. సో ఈ 2 నెంబర్ నాయి కావు, నాకు తెలియదు ఈ 2 నెంబర్లు లేవు. సో అప్పుడు మనం ఏం చేసుకోవాలి, ఇక్కడ మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి ఇక్కడ పిక్ చేసుకోవాలి. పిక్ చేసుకొని ఇక్కడ report కొట్టేసాను. నేను ఆల్రెడీ report చేశాను. సో నేను ఆల్రెడీ report చేశాను. I can't report this number again, this number is has been already report with ID 3459. So already నేను report చేశాను. సో మన అక్కడైతే టిక్ మార్క్ సెలెక్ట్ చేసుకొని కింద report బటన్ పిక్ చేసుకుంటే సో ఇక్కడ అనేది అది report అయిపోతుంది. సో విత్ ఇన్ సమ్ డేస్లో మన యొక్క ప్రాబ్లం అనేది రిజాల్వ్ చేస్తారు. సో అదేవిధంగా ఇక నీకేమన్నా ఇంకా ఇష్యూస్ ఏమైనా ఉన్నా సరే సో వీళ్ళనైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఒకవేళ నీ మొబైల్ లాస్ అయినా సరే నువ్వు నీ మొబైల్ని బ్లాక్ చేయించాలా, నీ సిమ్ను బ్లాక్ చేయించాలన్నా సరే ఇందులోనే అన్ని లింక్స్ ఇందులో ఉన్నాయి. సో ఇక్కడ చూసారు కదా, అన్ని లింక్స్ ఇక్కడే ఉన్నాయి. సో mobile number ఏమైనా వెరిఫికేషన్, సో ఒకవేళ నీ మొబైల్ పోయినా సరే ఆ మొబైల్ ఎక్కడ ఉంది, ఎక్కడ ఆన్లో ఉంది మనం తెలుసుకోవచ్చు. Your last stole mobile, ఒకవేళ నీ మొబైల్ పోయినా సరే, నీ మొబైల్ దొంగిలించినా సరే, సో ఒకవేళ నీకు అన్వాంటెడ్ report కాల్స్ వస్తాయి, అంటే స్పామ్ కాల్స్ కొంచెం కొన్ని కొన్ని ఉంటాయి కదా ఫ్రాడ్ కాల్స్, అలాంటివి వస్తున్నప్పుడు అలా ఇక్కడ వాటిని మనం ఇక్కడ వాటిని దీన్ని తెలుసుకోవచ్చు. ఇక్కడ నీ మొబైల్ ఇక్కడ కనెక్షన్ తెలుసుకోవచ్చు. అన్నీ మనకి కావాల్సిన ప్రతిదీ ఈ టెలికమ్యూనికేషన్ యాప్లో ఉంటాయి. సో మీకు ఏమన్నా ఇంకా ఏమన్నా డీటెయిల్స్ మోర్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో పింక్ చేయండి. సో మీకు ఈ పోర్టల్ వర్క్ కాకపోయినా, సో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే వచ్చినా నాకైతే పింక్ చేయండి, నేను దీన్ని రిజాల్వ్ చేస్తాను. So take care, bye.